Hi everyone, welcome back to my channel NRK family vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఆ భగవంతుడిని. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి నా ప్రీవియస్ వ్లాగ్ కంటిన్యూషన్ అనమాట. సో నేను చెప్పాను కదా ట్రిప్కి వెళ్తున్నామని చెప్పేసి. సో దానికోసం అయితే లాస్ట్ వీడియోలో నేను బట్టలన్నీ ప్యాక్ చేస్తున్నాను అయితే చెప్పాను. సో ఇంకా అవన్నీ అయితే మడత పెట్టేసుకొని ఇంకా ఈ బ్యాగ్లో వచ్చేసి నాకు, మా వారికి అండ్ మా పాపకైతే అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. సో అత్తయ్య వాళ్ళు వచ్చేసి అత్తయ్య వాళ్ళు సపరేట్గా అయితే పెట్టుకుంటున్నారు వేరే బ్యాగ్లో. అంటే నాకు పాపతోనే సగం బట్టలు అయితే నిండిపోతున్నాయి అనమాట. అండ్ మేము వెళ్ళే దగ్గర ఏంటంటే వర్షాలు బాగా పడుతున్నాయి అండ్ అక్కడ బట్టలు ఆరుతాయో ఆరవో ఉతుక్కున్న తర్వాత అని చెప్పేసి మేము ఎన్ని డేస్ అయితే ఉంటామో అన్ని డేస్ అయితే బట్టలు అయితే పెట్టుకున్నాను ఇక్కడ. సో నాకు కావాల్సినవి, పాపకు కావాల్సినవి అండ్ మా వారికి కావాల్సినవి అయితే పెట్టుకున్నాను ఇక్కడ. సో ఇలా అయితే ఫైనల్గా నా బ్యాగ్ అయితే ప్యాక్ అయితే చేసేసుకున్నానండి. సో ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది అయితే నేను నా కమింగ్ వీడియోస్లో అయితే చెప్తాను డెఫినెట్గా. ఇంకా పాపకి అవసరమైనవి అయితే నేను బ్యాగ్లో అయితే పెట్టుకున్నాను. సో రిమైనింగ్ బట్టలు అలాంటివి అయితే ఇలా పెద్ద బ్యాగ్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో పాపని ఇంకా క్యారీ చేయడానికైతే ఇది వచ్చేసి ఇంకా హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకుందామని మడత పెట్టేసి అయితే పెడుతున్నాను. సో ఎప్పుడు ట్రావెల్ చేసినా పాపకి కావాల్సినవన్నీ పెట్టుకున్నానా లేదా అని అయితే చాలా ఆలోచిస్తాను. ట్రైన్ ఎక్కేదాకా కూడా నేను ఆలోచిస్తూనే ఉంటాను, ఇంకేమైనా మర్చిపోయానా, ఇంకేమైనా మర్చిపోయానా అని చెప్పేసి. సో బిఫోర్ కిడ్స్ ఉన్నప్పుడు ఏంటంటే మా ఇద్దరివే కాబట్టి తొందరగా అయిపోయేటి. సో ఆఫ్టర్ కిడ్స్ వన్స్ వచ్చిన తర్వాత మనకన్నా వాళ్ళ లగేజే ఎక్కువ అవుతుంది అనమాట. సో వాళ్ళకి డైలీ వేసే మందులు కానీ, వాళ్ళకి రెడీ చేసే ఐటమ్స్ కానీ, వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా కానీ 2-3 పేర్స్ అయితే పెట్టుకోవాలి. ఒక్క పేరు పెట్టుకుంటే అస్సలు సరిపోదు. సో అలా ఇంకా కొన్ని అయితే మా వారి బ్యాగ్లో అయితే పెడుతున్నాను. సో కాలేజ్ బ్యాగ్ బయటే ఉంటుంది కాబట్టి సో అవి కూడా పక్కన పెట్టుకుంటున్నాను. ఒక స్కార్ఫ్ కూడా పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇలాంటి మెత్తటి అయితే బేబీస్కి తుడవడానికి కూడా బాగుంటుంది కదా. సో అలా అని చెప్పేసి అవన్నీ కూడా హ్యాండ్ బ్యాగ్లోను అండ్ మా వారి బ్యాగ్లో అయితే పెట్టేసుకున్నాను. సో ఫైనల్గా ఈ కొన్ని అయితే ఈరోజు రాత్రి అయితే రెడీ చేసి అయితే పెట్టుకున్నాను. సో ఇంకా మిగతావి ఇంకా రేపు మార్నింగ్ ఏమన్నా ఉంటే అయితే పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ మీరు నా లాస్ట్ వ్లాగ్ చూస్తుంటే తెలుసు కదా, నేనైతే పాలకూర అండ్ చుక్కకూర అయితే తీసుకున్నానని చెప్పేసి. సో మేము చేసే కర్రీకి ఏంటంటే చుక్కకూర అనేది ఎక్కువ అమౌంట్ తీసుకున్నాం, పాలకూర అనేది తక్కువ అమౌంట్ తీసుకున్నాం అనమాట. తీసుకున్నప్పుడు బాగానే ఉందండి. దీన్ని కట్ చేసేసరికి నాకైతే అమ్మో ఎంత చాలా కష్టం అనిపించింది అనమాట. సో చిన్న చిన్నగా కట్ చేయాలన్నమాట. పెద్ద పెద్దగా కట్ చేస్తే కూడా అంటే మనం కర్రీ తినేటప్పుడు అంతగా ఆకులు ఆకుల్లా ఉంటుంది. సో అందుకే ఇక్కడ చాలా చిన్నగా కట్ చేయడానికైతే ట్రై చేశాను. సో అంటే చుక్కకూర ఒక 7 తీసుకున్నామన్నమాట. ఆ 7ని కట్ చేయడానికైతే అమ్మో చాలా టైం పట్టింది. మధ్యలో ఇంకా మా వారికి అయితే ఇచ్చాను. ఇంకా ఒక్కొక్కటిని ఇలా 3 పార్ట్స్ లాగా అయితే చేసి చిన్న చిన్నగా అయితే కట్ చేస్తున్నాను. యాక్చువల్గా దాంట్లో మనకి నార్మల్గా గడ్డి అంటారు కదండి, అలాంటి ఆకులు వస్తాయి కదా. సో అదే ఏమైనా ఉన్నాయా లేవా అని చెప్పేసి అయితే చూసిన తర్వాతనే దాన్ని పార్ట్స్ లాగా చేశాను. ఇంక ఇలా ఒకసారి కూడా కట్ చేసుకుంటున్నాను. ఏమైనా పెద్దగా ఉంటే ఆకు చిన్నగా అయిపోతుందని చెప్పేసి ఇంకా అలా అయితే అది మొత్తం అంటే అన్నీ అయితే కట్ చేయలేదని మధ్యలో అయితే స్టాప్ చేసేసాను. ఇంకా ప్రస్తుతానికైతే అవి మొత్తం అయితే ఎన్నైతే నేను చేయగలను అన్నీ అయితే కట్ చేసి అయితే పక్కన పెట్టేశాను. ఇంకా పాపనైతే మా మామయ్య వాళ్ళకైతే ఇచ్చాను. ఇంకా వాళ్ళు చూసుకుంటున్నారు. ఇంకా నైటే కట్ చేసి పెట్టుకుంటే ఏంటంటే మార్నింగ్ లెగవగానే కర్రీకి ఈజీ అయిపోతుంది. సో మాకు మార్నింగే ఉంది ట్రైన్. 11 o'clock 11 కల్లా మేము ఇక్కడ స్టార్ట్ అయిపోవాలన్నమాట. సో 12:20కి మాకు ట్రైన్ అయితే ఉంది. సో అందుకే ఇంకా నైట్ కట్ చేసేసుకుంటున్నాను ఇవన్నీ. సో ఇది మార్నింగ్ మళ్ళీ ఈ పని పెట్టుకుంటే మనకి ఇది కట్ చేయడానికి చాలా టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా నైటే ఇదంతా అయితే కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇలా చిన్న చిన్నగా అయితే కట్ చేశానండి. సో ఇది నాకు ఇంకా కొంచెం పెద్దగానే కట్ చేసినట్టు అనిపిస్తుంది. సో చాలా చిన్నగా కట్ చేయడానికి నాకు చాక్ అనేది కరెక్ట్గా లేదనమాట. సో అందుకే ఇంకా మరీ చిన్నగా కాకుండా ఇలా మీడియంలో అయితే కట్ చేశాను. సో దీన్ని అయితే ఒక బాక్స్లో అయితే పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. సో ఇంకా అయితే ఉంది. సో ఫస్ట్ వచ్చేసి నేను పాలకూర అయితే కట్ చేశాను. సో అవి కొన్నే ఉన్నాయి కదా, సో అందుకే పాలకూర కట్ చేశాను. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ చుక్కకూర తీసాను అనమాట. ఇందులో ఏం చేశారంటే చిన్న చిన్న కట్టల్ని కలిపి ఒక పెద్ద కట్టలా చేశారు. అన్నిటికీ రబ్బర్ బ్యాండ్స్ వేశారండి. ఆ రబ్బర్ బ్యాండ్స్ కూడా నేను పక్కన దాచుకుంటాను. ఎప్పుడన్నా ఏదన్నా మనం ఓపెన్ చేసి హాఫ్ అమౌంట్ పక్కన పెడతాం కదా, సో వాటికైతే ఆ రబ్బర్ బ్యాండ్స్ వేస్తానన్నమాట. సో అలా ఆ రబ్బర్ బ్యాండ్స్ని కూడా నేను సేవ్ చేస్తాను. ఇంక ఇక్కడ చుక్కకూర కూడా స్టార్ట్ చేశాను మొత్తం కట్ చేయడం. ఇంకా అదైతే మధ్యలో స్టాప్ చేశానండి. సో డిన్నర్ చేసిన తర్వాత చేద్దామని చెప్పేసి అయితే మొత్తం హ్యాండ్ వాష్ చేసుకుంటున్నా. హ్యాండ్కి మొత్తం అంటే అంత అమౌంట్ కట్ చేసేసరికి ఏంటంటే చేతులు మొత్తం గ్రీనిష్ కలర్లో అయిపోయాయి అనమాట. సో వాష్ చేసేసుకొని డిన్నర్ చేద్దామని చెప్పేసి అయితే వచ్చాను. సో డిన్నర్ అయితే చక్కగా రెడీ అయితే ఉంది. సో ఇంకా తినేసేయాలి. సో దాంట్లోకి అయితే అప్పడాలు అయితే వేపి పెట్టారు అత్తయ్య. ఇంకా స్వీట్ కార్న్ ఉంటుంది కదండి, సో అవి కూడా వేపి అయితే పెట్టేశారు. సో నాకు అప్పుడు తిన్న కర్రీస్ ఏమేమి తిన్నానో గుర్తు రావట్లేదు. సో వాయిస్ ఓవర్ చాలా డేస్ తర్వాత అయితే ఇస్తున్నానండి. కొన్ని రీజన్స్ వల్ల అయితే నేను కొన్ని రోజులు వీడియోస్ అయితే చేయలేదన్నమాట. సో ఇంకా ఇప్పుడైతే ఇంకా అన్ని వీడియోస్ అయితే పోస్ట్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఇంకా తినేసిన తర్వాత అయితే ఇంకా అన్నీ కూడా కడిగేసుకుంటున్నాను. ఇంకా రేపు పొద్దున కూడా ఏం ఉండకుండా ఉండాలి అని చెప్పేసి ఇంకా మొత్తం అయితే గిన్నెలు కూడా కడిగేసుకుంటున్నాను. ఇంకా మిగతాది నేను వదిలిపెట్టానని చెప్పాను కదా, సో అదైతే మా వారు కట్ చేస్తున్నారనమాట పక్కన. సో అంటే ఎక్కువేం లేవండి, ఒక 3-4 అయితే ఉన్నాయి. సో ఇంకా అవైతే తనని కట్ చేయమన్నాను. ఇంక ఇక్కడ నేనైతే గిన్నెలు అయితే వాష్ చేసుకుంటున్నాను. సో ఇంక ఇవి రెండు బ్యాలెన్స్ ఉన్నాయి. ఇంకా మనకి బెడ్రూమ్లో కూడా ఇంకొంచెం వర్క్ అయితే ఉందన్నమాట. ఇవి రెండు కంప్లీట్ చేసుకున్న తర్వాత అయితే బెడ్రూమ్లోకి వెళ్ళి మిగతా పని అయితే చేయాలి.
నేను అన్నీ కడిగేసేసరికి మా వారైతే చక్కగా మిగతాది కూడా కట్ చేశారు. ఇలా పాలకూర అండ్ చుక్కకూర అయితే రెండు కట్ చేసి పెట్టుకున్నాం. సో రేపొద్దున మాకైతే కర్రీకి చాలా ఈజీ అయిపోతుంది అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా పడుకున్నామండి. బెడ్రూమ్లో పని అయితే అలానే ఉంచేసాను. సో పడుకొని మార్నింగ్ లేచాను. సో మార్నింగ్ లేచి ఇంకా ఇది ఎప్పుడు అంటే ఎర్లీ మార్నింగ్ 4:35 అయితే అవుతుందన్నమాట. సో ఆ టైంకి అయితే లేచాము. సో చూసారు కదా, బట్టలు ఇంకా అలానే ఉన్నాయి, ఇంకా చాలా పని అయితే ఉంది. ఎందుకు 4:30కి లేచాను మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఈరోజు ఇంకా మేము ట్రావెల్ చేయబోతున్నాం. మాకు 12:20కి అయితే ట్రైన్ ఉంది. సో ఈ టైంకి లెగవడానికి కారణం ఏంటంటే మాతో పాటు ఇంకా కొంతమంది అయితే ట్రావెల్ చేయడానికి అయితే రెడీగా ఉన్నారు. సో వాళ్ళైతే వస్తున్నారనమాట మా ఇంటికి. అంటే మా ఇంటికి వచ్చి ఇక్కడ నుంచి అందరం బయలుదేరుతాము. సో ఇక్కడ మా వారు కూడా లేచి ఇంకా మార్నింగ్ ఫోన్ చూసుకుంటున్నారు, ఎక్కడ దాకా వచ్చారా అని చెప్పేసి. సో వస్తుంది ఎవరో కాదండి, సో మా మమ్మీ, మా డాడీ, మా ఇద్దరు అమ్మమ్మలు అనమాట. సో వాళ్ళు వచ్చేసరికి ఇంకా నేను తొందరగా బ్రష్ చేసేసుకుంటే అయిపోతుందని చెప్పేసి సో బ్రష్ కూడా చేసేసుకొని వాళ్ళైతే కిందకు వచ్చారనమాట. సో కిందకి రాగానే ఇంకా నేను కిందకైతే వెళ్ళాను. ఇంకా వాళ్ళకి క్యాబ్ అయితే బుక్ చేశాను. వాళ్ళు దిగింది 4:30కే ఎప్పుడో దిగారండి. సో 1 అవర్ ట్రైన్ అయితే లేట్ అయింది. సో మంచిగా వాళ్ళైతే ట్రైన్లో నిద్రపోయారనమాట. యాక్చువల్గా ఈ ట్రైన్ 2 o'clock 3 o'clock రావాల్సింది, బట్ 1 అవర్ లేట్ అయితే వచ్చేసింది. ఇంకా వాళ్ళు చక్కగా నిద్రపోయారు ట్రైన్లో. ఇంకా వాళ్ళు ఇంటికి వచ్చేసరికి ఏంటంటే తెల్లారైపోయిందనమాట. ఇంకా మా అమ్మమ్మ అండి తిను. సో మా మమ్మీ వాళ్ళ మదర్, మా అమ్మమ్మ వాళ్ళ చెల్లి వచ్చేసి ఈమె ఈ అమ్మమ్మ. తర్వాత మా డాడీ అండ్ మా మమ్మీ అనమాట. ఇంకా మా డాడీ అయితే డబ్బులు ఇస్తున్నారు క్యాబ్ డ్రైవర్కి. ఏంటి పొద్దున్నే వీడియో పట్టుకొని వచ్చేసావా అని చెప్పేసి ఇంకా మా అమ్మమ్మ అంటుంది. సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళందరినీ అయితే చక్కగా పైకైతే తీసుకెళ్ళాను. సో లగేజ్ చూసి అయితే షాక్ అయ్యానండి, ఎన్ని లగేజీలు ఉన్నాయో అసలు అన్ని లగేజీలు ఉన్నాయన్నమాట. ఈ లగేజీలు పట్టుకొని మేము ఎలా ఊరు వెళ్తామా అని చెప్పేసి అయితే భయపడ్డాను. కానీ ఎలాగోలో అయితే తగ్గించడానికి అయితే ట్రై చేసాము, కానీ ఏది తగ్గడానికి అవ్వలేదు. ఎందుకంటే మేము వెళ్ళే ప్లేస్కి అయితే అన్నీ తీసుకెళ్ళడానికి తీసుకొచ్చారనమాట. సో ఇక మా అమ్మమ్మ కూడా చక్కగా అన్నీ తీసుకుని అయితే పైకి అయితే వెళ్తున్నాము. ఇంకా మా మమ్మీ రాగానే ఇంకా ఆగుతుందా, ఇంకా మా పాప కూడా మంచిగా వాళ్ళు వచ్చే టైంకి అయితే నిద్ర లేచింది. సో ఇంకా మా మమ్మీ తను ఎత్తుకున్నారు. ఇంకా మేము ఇంకా నిద్ర అయితే పోలేదండి. సో అలాగే ఇంకా పనులు ఉన్నాయి కదా, సో చేసేసుకుంటే ఆ టైంకి తొందరగా అయిపోతుందని చెప్పేసి ఇంక ఇక్కడ అయితే నైట్ కట్ చేసి పెట్టుకున్న పాలకూర అండ్ చుక్కకూర అయితే ఇంకా వాష్ చేస్తున్నాం అనమాట. అంటే నైట్ మేము కట్ చేసినప్పుడు వాష్ చేయకుండా అలానే పెట్టేసాము. ఇంక ఇక్కడ రాగానే మా చిన్నమ్మమ్మ అయితే డ్యూటీ తీసుకున్నారు. ఇంకా చూసారు కదా, సో మేము ఇక్కడ మొత్తం ఇది పాలకూర అయితే చుక్కకూర అయితే మొత్తం కవర్లో పెట్టామండి. సో పాలకూర వచ్చేసి మేము ఆ డబ్బాలో అలానే పెట్టి పెట్టామన్నమాట. సో బాక్స్లో పెడితే ఏంటంటే పాడైపోతుంది అన్నారని చెప్పేసి నేను అదైతే కవర్లో పెట్టాను. తర్వాత ఇక్కడైతే కొంచెం సేపు వీళ్ళు ముచ్చట్లు పెడుతున్నారు. అక్కడ చిన్నమ్మమ్మ ఆ పని చేసుకుంటే ఇక మా పాప అయితే మంచిగా కూర్చుంది. ఇంకా నైట్ డిన్నర్‌కైతే మేము ప్రిపేర్ చేస్తున్నాము. So, night dinner, afternoon lunch ఏంటి అని అనుకుంటున్నారా? సో, ఆఫ్టర్‌నూన్ లంచ్ వచ్చేసి ఇంకొక సర్ప్రైజ్ ఉందనమాట. సో, అది మీకు నేను రివీల్ చేస్తాను. మేమైతే నైట్‌కి ప్రిపరేషన్ అయితే చేస్తున్నాము. సో, నైట్ వచ్చేసి చపాతీ అండ్ మీకు చెప్పాను కదండీ! చుక్కకూర, పాలకూర అండ్ దాంట్లో యాడ్ చేసేది మిల్ మేకర్స్ అనమాట. సో, ఈ కాంబినేషన్‌లో కర్రీ చేస్తున్నాము. ఈ కర్రీ అయితే మా అందరికీ మా అత్తయ్య అయితే టేస్ట్ చూపించేశారు. నేను ఆల్రెడీ టేస్ట్ చేశాను. ఇంకా మా వాళ్ళు ఎవ్వరు కూడా టేస్ట్ చేయలేదనమాట. ఎందుకంటే అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు చేసింది కాబట్టి నాకైతే తెలుసు. బట్ వీళ్ళెవ్వరికీ కూడా తెలీదు. ఇక్కడ మిల్ మేకర్స్ కోసమని వాటర్ అయితే హీట్ చేస్తున్నారు. ఇంకా మా మమ్మీ చపాతీలు చేసే డ్యూటీ అయితే ఎక్కిందనమాట. సో, ఎన్ని చపాతీలు చేసాము ఏంటి అనేది అయితే చెప్తానండి. సో, ఆ చపాతీలు కాల్చేంత వరకైతే నా చేతులు అయితే పడిపోయాయి. నేనైతే చక్కగా మార్నింగ్, ఎందుకంటే ఇది ఎప్పుడుది అని అంటే మొదటి శుక్రవారం రోజు అనమాట. సో, ఫైనల్గా ఫస్ట్ శుక్రవారం అయితే నార్మల్గా అయితే ఇలా దేవుడికి అయితే దండం పెట్టేసుకున్నాము. చక్కగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. అంటే అసలు ఈరోజు శ్రావణ శుక్రవారం అని కూడా నాకు తెలీదండి. సో, లేచిన తర్వాత మా అత్తయ్య చెప్తేనే తెలిసిందనమాట. సో, నేను పూజ కూడా చేసేసుకున్న తర్వాత నాకు తెలిసింది నేను శ్రావణ శుక్రవారం అని చెప్పేసి. అంటే నేను ముందే తెలుసుంటే కొంచెం మంచిగా ఇంకా చేసుకునేదాన్ని. బట్ ఊరెళ్ళే హడావుల్లో అంతగా అయితే చేసుకోలేకపోయానమాట. ఇంక ఇక్కడ కర్రీ అయితే వేసేసారండి. సో, మంచిగా మిర్మికర్ని ఫస్టు హీట్ వాటర్‌లో వేసేస్తే అవి 1 సెకండ్, 2 సెకండ్స్‌లోనే మంచిగా హీట్ అయిపోతాయి. ఇంకా చిన్నమ్మమ్మ ఏంటంటే టీ అయితే ప్రిపేర్ చేస్తుంది అందరికీ. కర్రీ కూడా అయిపోతుంది. మమ్మీ ఏమో చపాతీ ప్రిపరేషన్‌లో ఉన్నారు. టీ తాగగానే కర్రీ అయిపోగానే నేను 2 స్టవ్ మీద 2 పెనాలు అయితే పెట్టేసి చపాతీలు అయితే స్టార్ట్ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసానండి. ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు. అంటే మనం జర్నీ చేస్తున్నాం కదా, సో నైట్ వరకు ఉండాలి కాబట్టి కొంచెం మెత్తగా ఉండాలి కాబట్టి కొంచెం అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఎలాగో మా మమ్మీ చాలా పల్చగా చేస్తారు చపాతీలు, అవి బాగానే ఉంటాయి. కాకపోతే కొంచెం ఆయిల్ వేస్తే ఏంటంటే కొంచెం ఇంకా మెత్తగా ఉంటాయి. సో, ఈ చపాతీలు కాల్చే టైంకి నాకైతే నీరసం అయితే వచ్చింది. సో, మార్నింగే స్నానం చేసేసాను. అవన్నీ కాల్చేసేసరికి ఏంటంటే మొత్తం చెమటలు అయితే వచ్చేసాయి. ఇంకా పాపం మా అమ్మమ్మ అమ్మ చేసిన చపాతీలు అయితే మొత్తం తీసుకొచ్చి ఒక్కొక్కటిగా నాకైతే ఇస్తుంది. నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని చపాతీలు అయితే చేస్తున్నాను.
శుభమంగళం శ్రీ త్రిపుర సుందరికి మణిదీపవాసినికి మంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
ఏంటంటే మా అత్తయ్య కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి పూజ చేస్తున్నారు. అయితే అమ్మమ్మ నేను పాట పాడతాను, నువ్వు కడ్డీలు వెలిగించి ఉండు అని చెప్పేసి అంటే అత్తయ్య వెయిట్ చేశారనమాట. సో అమ్మమ్మ పాట పాడగానే అయిపోగానే జస్ట్ అలా దేవుడికి అయితే చూపించారు. ఇంకా నా చపాతీలు అవుతూనే ఉన్నాయండి. సో ఇన్ని చూసారు కదా, ఇంకా మేము మార్నింగ్ టిఫిన్ చేయడానికి కూడా ఇదే చపాతీ అనమాట. ఇక్కడైతే చూసారు కదా ప్లేట్స్ అండ్ ఆ గ్రీన్ కలర్ డబ్బాలోనే చపాతీలు అయితే పెట్టామండి. సో ఇంకా ఇస్తరాకులు కర్రీ కోసం అయితే ఒక గుంట గరిటె అయితే పెట్టుకున్నాము. ఇవైతే మేము తీసుకెళ్లాల్సిన లగేజెస్ అనమాట. ఇంకా మా లగేజ్ దీంట్లో యాడ్ అవ్వలేదు. ఓన్లీ మా మమ్మీ, మా అమ్మమ్మ వాళ్ళ లగేజెస్ అయితే ఉన్నాయి. ఇంకా అక్కడ మేము తినాల్సింది ఒక లగేజ్ అవుతుంది. అండ్ నాది, మా అత్తయ్య వాళ్ళదైతే ఇంకొక లగేజ్ అవుతుంది. సో కొంచెం సేపు అయితే అమ్మమ్మ వాళ్ళు పడుకున్నారు. ఇంకా మేమైతే టీ తాగేసాము. మా పాపనైతే రెడీ చేసాము మాతో పాటే. సో ఇంకా కొంతమంది అయితే ఇంకా రెడీ అవుతున్నారు. ఏంటంటే హీటర్ ఉంది కదా, సో ఒక్కొక్కరికి హీట్ కావడానికి టైం పడుతుంది అనమాట. సో వెంట వెంటనే ఎవరికి వాళ్ళు అయితే చేసేస్తారు. అలా అయితే అందరం మెల్లిగా అయితే రెడీ అవుతున్నాము. అందరం రెడీ అయ్యేలోపు ఏంటి అని అంటే మా మామయ్య అండ్ మా అక్క అయితే సర్ప్రైజ్ ఇచ్చారనమాట. ఇంటికి వచ్చేసారు. సో మాకు తెలీదు వీళ్ళు వస్తున్న సంగతి. మా మమ్మీ వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే మా మామయ్యకి అయితే కాల్ చేసిందనమాట. ఇక్కడ ఇలా అందరం వచ్చాము, ఇలా ఊరెళ్తున్నాము అని చెప్పేసరికి ఇంకా వాళ్ళు ఏంటంటే అందరూ ఉన్నారు చూద్దామని చెప్పేసి అయితే వచ్చేసారు. అసలు నేనైతే షాక్ అయ్యాను, అసలు నాకు తెలీదు వాళ్ళు వస్తున్నట్టు. ఇంక ఇక్కడ ఏంటంటే మా మామయ్య వాళ్ళు అసలు కశ్విని చూడడం ఫస్ట్ టైం, ఇదే ఫస్ట్ టైం. సో ఇంకా పాపను కూడా చూసినట్టు ఉంటుందని చెప్పేసి ఇంకా అందరూ ఉన్నారు కదా, సో ఇంటికైతే వచ్చారు చక్కగా. సో చూస్తున్నారు కదా, ఇంకా మా మామయ్య అయితే ఎత్తుకున్నారు. సో మా మామయ్య వాళ్ళు కూడా మాకు దగ్గరలోనే ఉంటారండి. అంటే ఇంకొక 5 minutes 10 minutes అంతే అనమాట. సో వాకబుల్ కూడా వెళ్ళి రావచ్చు వాళ్ళ ఇంటికి మా ఇంటికి. ఇంకా వాళ్ళతో అయితే ఇంకా కొంచెం సేపు టైం అయితే స్పెండ్ చేసాము. చాలా హ్యాపీగా అనిపించింది వెళ్ళే టైంకి వాళ్ళు రావడము, వాళ్ళతో కూడా కొంచెం సేపు మాట్లాడడము. ఇంకా మా డాడీకి మా మామయ్యకి అయితే బాగా క్లోజ్ అనమాట. ఇంకా మా డాడీ మామయ్యతో అక్కతో అయితే మాట్లాడుతున్నారు. యాక్చువల్గా నేనైతే అత్త అని పిలవనండి, సో మామయ్య అనే పిలుస్తాను, మామయ్య అని పిలుస్తాను అండ్ అక్క అని పిలుస్తాను అనమాట. నాకు చిన్నప్పటి నుంచి అలానే అలవాటు, మా సిస్టర్ కూడా అలానే పిలుస్తుంది. సో ఇంకా అలా అయితే వాళ్ళతో కొంచెం సేపు అయితే టైం స్పెండ్ చేసాము. ఇంకా ఇంట్లో అయితే టైంకి థమ్స్అప్ అయితే అవైలబుల్గా ఉందన్నమాట. సో ఇంకా అందరికీ అయితే కూలింగ్ పోసి ఇచ్చాను. సో నాకు తెలీదు వాళ్ళు వస్తున్నారని చెప్పేసి. సో సడన్గా వచ్చేసరికి నాకు కూడా ఏం చేయాలో అర్థం కాలేదు. సో అలా కూల్ డ్రింక్ అయితే ఇచ్చాను మామయ్య అక్క వాళ్ళకి, అలాగే అందరికి కూడా ఇచ్చేసాను. ఇంక ఇక్కడైతే అత్తయ్య అన్నీ అయితే పెట్టేస్తున్నారు. ఇంకా మాకు టైం కూడా అవుతుంది. ఇంకా మా మామయ్య వాళ్ళు అయితే మేము వెళ్ళేదాకా అయితే ఉండి మాకు సెండ్ ఆఫ్ అయితే ఇచ్చారు. ఇంకా ఇంకా కొంచెం టైం స్పెండ్ చేసేవాళ్ళం, బట్ టైం లేదు. ఇంకా అందరం అయితే రెడీ అయిపోయి ఇంకా బయలుదేరడానికి అయితే రెడీ అయిపోయాము. సో ఈ వీడియో అయితే ఇంతేనండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో నా నెక్స్ట్ వ్లాగ్లో మేము ఎక్కడికి ట్రావెల్ చేసాము, అసలు ఎక్కడికి వెళ్తున్నాము, మా ట్రైన్లో జర్నీ ఎలా జరిగింది, ఇంకొక సస్పెన్స్ ఏంటి అంటే మేమే కాదండో మాతో పాటు ఇంకా కొంతమంది అయితే జాయిన్ అవుతున్నారు. సో ఆ జాయిన్ అయ్యే వాళ్ళు ఎవరు అనేది కూడా మీకు రివీల్ చేస్తాను. ఇంకా ఏంటి అని అంటే శ్రావణ శుక్రవారం ప్లస్ నాకు మా అమ్మమ్మలు ఇద్దరు కూడా మా ఇంటికి రావడం ఫస్ట్ టైం అనమాట. సో నా లాస్ట్ బ్లాగ్లో చెప్పాను కదా మీకు, మా ఈ 2 శారీస్ ఎందుకు కొన్నానో నేను చెప్తాను అని చెప్పేసి.
సో, మా ఇద్దరు అమ్మమ్మలకి పెట్టడానికైతే ఆ 2 చీరలైతే తీసుకున్నాను. మా అమ్మమ్మకొచ్చేసి ఆ చీర, ఇంకొక అమ్మమ్మకొచ్చేసి ఇలా బ్లూ కలర్ చీరలో తీసుకున్నాను. సో, వాళ్ళిద్దరూ ఫస్ట్ శుక్రవారం అయితే చాలా హ్యాపీగా అనిపించిందనమాట. వాళ్ళిద్దరికీ అలా బట్టలు పెట్టడం శ్రావణ శుక్రవారం, ఫస్ట్ శుక్రవారం అందులోను. సో, మంచిగా అనిపించింది. ఇంకిక్కడ వాళ్ళైతే ఫోజులు ఇస్తున్నారు నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి. ఇంకా సో, వాళ్ళని అలాగే ఒక షార్ట్ తీసి చక్కగా వాళ్ళకొక ఫోటో కూడా తీశాను. సో, అలా ఆ ఇద్దరు అమ్మమ్మలకైతే బట్టలు పెట్టామన్నమాట. మొదటిసారి మా ఇంటికొచ్చారని చెప్పేసి. ఇంకా వాళ్ళైతే ప్యాక్ చేసేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. సో, ఇంకా ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో, మరో మంచి వ్లాగ్‌తో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. అండ్ మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే please subscribe to my channel అండి. అండ్ మీకు గనుక నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ పక్కనే ఉన్న బెల్ రింగ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీరు బెల్ రింగ్ చేస్తేనే నా వీడియోస్ అనేవి మీకు వన్ బై వన్ నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. Thank you so much for watching this video. Bye అండి. బాయ్.